Hello friends, welcome back to our channel. Railway శాఖ నుంచి చాలా రోజులుగా వెయిట్ చేస్తున్న గ్రూప్ డి ఉద్యోగాలకు సంబంధించి కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో Apply చేసుకునే విధంగా ఇరవై రెండు వేలకు పైగా వేకెన్సీస్తో భారీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. A P, Telangana male and female candidates apply చేసుకోవచ్చు. నలభై వేలకు పైగానే జీతం పొందొచ్చు. ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే చాలా మంచి నోటిఫికేషన్ కాబట్టి మీ లైక్స్ అనేవి చాలా సపోర్టివ్గా ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది, వాళ్ళు కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకుంటారు. మీకు ఈ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ అండ్ అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అక్కడి నుంచి మీరు నోటిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. నోటిఫికేషన్ సంబంధించి టోటల్గా మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి చూసుకున్నట్లయితే around twenty two thousand plus vacancies అయితే మనకి ఇక్కడ అప్రాక్సిమేట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి అని చెప్పేసి నోటిఫికేషన్ డీటెయిల్స్లోనే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి చాలా మంచి వేకెన్సీస్గా చెప్పొచ్చు. సో ఎవరికైతే బెటర్ జాబ్ కావాలి అని చెప్పేసి చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి సువర్ణ అవకాశంగా చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అవకాశాన్ని అయితే వినియోగించుకునే ప్రయత్నం చేయండి. మరి వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పెట్టుకోవాలంటే మనకు జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి ట్వంటీ వరకు కూడా మీరు అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. వీటికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అన్నీ కూడా మనకు లెవెల్ వన్ జాబ్స్ అండి, గమనించాలి. అన్నీ కూడా level one jobs, Government of India Ministry of Railways కింద పనిచేస్తున్నటువంటి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ ఆర్ఆర్బీ నుంచి అయితే వచ్చింది. చాలా మంచి అవకాశం, చాలా రోజులుగా చాలామంది వెయిట్ చేస్తున్నటువంటి నోటిఫికేషన్గా చెప్పొచ్చు. సో శాలరీ విషయానికి వచ్చినట్లయితే అరౌండ్ మీకు బేసిక్ పే ఎయిటీన్ థౌజండ్ ఉంటుంది. అన్ని అలవెన్సెస్ ఇవన్నీ యాడ్ చేసుకున్నట్లయితే around thirty five thousand rupees వరకు కూడా మనం పొందే ఛాన్స్ ఉంటుంది. సో ఏజ్ లిమిట్ చూసుకుంటే ఎయిటీన్ టు థర్టీ త్రీ ఉండాలి. దీంతోపాటు రిలాక్సేషన్స్ ఉంటాయి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఏమో ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ ఉంటాయి. చూడండి, ఆ రిలాక్సేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ అని చెప్పి ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ ఉంటుంది. క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే టెన్త్ లేదా ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా Apply చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అవకాశాన్ని వినియోగించుకోండి. నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది? అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఇనీషియల్గా పే చేసినప్పటికీ కూడా వన్స్ మీరు టైర్ వన్ ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీకు రీఫండ్ వచ్చేస్తుంది బ్యాంక్కి. కాబట్టి జస్ట్ వంద రూపాయలు మాత్రమే అప్లికేషన్ ఫీజు ఉంటుంది. అది కూడా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఫీమేల్ క్యాండిడేట్స్కి, ట్రాన్స్జెండర్ క్యాండిడేట్స్కి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ, ఈబీసీకి సంబంధించిన క్యాండిడేట్స్కి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ ఇనీషియల్గా పే చేసి తర్వాత రీఫండ్ అనేది కంప్లీట్గా మీరు టూ ఫిఫ్టీ తీసుకోవచ్చు. అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరైతే Apply చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి చాలా తక్కువ అప్లికేషన్ ఫీజుగా చెప్పొచ్చు. సో నార్మల్గా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి చాలా ఎక్కువ హెవీ ఫీజు ఉంటుంది, two thousand two thousand five hundred ఈ విధంగా ఉంటుంది. రీసెంట్గా కేవీఎస్ ఎన్వీఎస్ నోటిఫికేషన్స్కి కూడా అరౌండ్ టూ థౌజండ్ వరకు కూడా చాలామంది పే చేసి Apply చేసుకున్నారు. కానీ దీనికి చూడండి, మనకు ఫీజు కూడా లేదు. ఒకవేళ ఉన్నా కూడా కొంతమందికి జస్ట్ వంద రూపాయలు మాత్రమే కదా. కాబట్టి ఖచ్చితంగా వినియోగించుకోండి, ఛాన్స్ ఉంది కాబట్టి వినియోగించుకోండి. మీకు రీఫండ్ బ్యాక్ వచ్చేస్తుందని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు, ఇక్కడ మనం చూడొచ్చు.
సెలక్షన్లో భాగంగా మీకు total ninety minutes time duration ఇస్తారు. ఇందులో మీకు general science, mathematics, general intelligence reasoning, general awareness, current affairs అని అని చెప్పేసి టోటల్గా మీకు హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. One third of negative marks కూడా ఉంటాయని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. మీకు ఇక్కడ సిలబస్ కూడా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఆ సిలబస్ని ప్రాపర్గా మీరు ప్రిపేర్ అయినట్లయితే ఈజీగా సెలెక్ట్ అయితే కావచ్చు. సో దీనికి సంబంధించి మీకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి చూసుకున్నట్లయితే థర్టీ ఫైవ్ కేజెస్ వెయిట్ ఉన్నటువంటి ఒక బ్యాగ్ని అయితే మీరు క్యారీ చేస్తూ హండ్రెడ్ మీటర్స్ అయితే టూ మినిట్స్లో మీరు వెళ్ళాల్సి ఉంటుంది, నడుచుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది అనమాట. దాంతోపాటు రన్నింగ్ చూసుకున్నట్లయితే hundred meters four minutes fifteen seconds time ఇచ్చారు. వన్ ఛాన్స్ ఉంటుంది, మీరైతే క్లియర్ చేయాలి అది. ఒకవేళ ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే కనుక ట్వంటీ కేజెస్ ఆఫ్ వెయిట్ అయితే మీరు మోసుకుంటూ హండ్రెడ్ మీటర్స్ టూ మినిట్స్ అయితే టైం ఇస్తారు, వన్ ఛాన్స్. మీరైతే కింద పెట్టకుండా, ఆ బస్తాని కింద పెట్టకుండా డైరెక్ట్గా మోసుకుంటూ వెళ్ళాల్సి అయితే ఉంటుంది ఆ పర్టికులర్ బ్యాగ్ని. తర్వాత చూసుకుంటే రన్నింగ్ కూడా ఉంటుంది, వన్ హన్ వన్ థౌజండ్ మీటర్స్ ఉంటుంది, అంటే వన్ కేఎం ఉంటుంది అనమాట. So five minutes forty seconds time ఇస్తారు, వన్ ఛాన్స్. సో ఖచ్చితంగా మీరు నడుచుకొని కానీ పరిగెట్టుకుంటూ కానీ వెళ్ళాల్సి ఉంటుంది ఇచ్చినటువంటి టైంలో, ఓకేనా. సో ఆ విధంగా మీకు ఫిజికల్ ఈవెంట్స్ అయితే ఉంటాయి. వన్స్ దాన్ని క్లియర్ చేస్తే కనుక డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, డైరెక్ట్గా పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మల్టిపుల్ షిఫ్ట్స్లో పెడితే కనుక మీకు ఇక్కడ నార్మలైజేషన్ కూడా చేస్తామని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. దీనికి అప్లికేషన్స్ పెట్టుకోవాలంటే ఆన్లైన్ విధానంలో మాత్రమే సబ్మిట్ చేయాలని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. అది కూడా అఫీషియల్ ఆర్ఆర్బీ వెబ్సైట్లో మాత్రమే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. రీసెంట్గా తీసుకున్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాపీ ఇవన్నీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో వాటికి సంబంధించినటువంటి సైజెస్ ఇవన్నీ కూడా ఇచ్చారు, ఫిఫ్టీ కేబీ ఈ విధంగా ఉండాలని చెప్పేసి. సో ఆ పర్టికులర్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని బేస్ చేసుకొని మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఎగ్జామ్ ఏ లాంగ్వేజ్లో ఉంటుంది అని చెప్పేసి చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఇందులో మీకు ఇంగ్లీష్, హిందీతో పాటు థర్టీన్ రీజనల్ ఇండియన్ లాంగ్వేజెస్ ఉంటాయన్నమాట. సో మనం తెలుగులో కూడా రాసుకునే ఛాన్స్ ఉంది కాబట్టి ఎవరైతే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్తో చదువుకుంటారో వాళ్ళకి మాత్రం నిజంగా సూపర్ అప్డేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మన తెలుగు లాంగ్వేజ్లోనే మీరు ప్రిపేర్ కావచ్చు, తెలుగు లాంగ్వేజ్లోనే ఎగ్జామ్ కూడా అటెంప్ట్ చేసుకోవచ్చు కాబట్టి చాలా బాగుంటుందనే చెప్పాలి. ఓకేనా, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఒకవేళ మీరు ఇంగ్లీష్లో రా ఇంగ్లీష్లో చదువుకున్నా కూడా నో ప్రాబ్లం, ఎందుకంటే మీకు పేపర్ ఇంగ్లీష్లో ఉంటుంది, అలాగే మీరు చూస్ చేసుకున్న లాంగ్వేజ్లో కూడా ఉంటుంది కాబట్టి తెలుగులో కూడా మీరు పెట్టుకోవచ్చు. సో తెలుగు మీడియం వాళ్ళు తెలుగులో రాసుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్ చూసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఓకేనా. ఇందులో మనకు చాలా రకాల జాబ్స్ అనేవి ఉంటాయి. గ్రూప్ డి విభాగంలో చాలా రకాల జాబ్స్ ఉంటాయి. పాయింట్స్ మెన్ అని చెప్పి, అసిస్టెంట్ అని చెప్పి, ట్రాక్ మెషిన్ అని చెప్పి చాలా రకాల జాబ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇందులో ఏంటంటే మీకు చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి, శాలరీస్ కూడా చాలా ఎక్సలెంట్ అయితే ఉంటాయి. ప్రజెంట్ మనకు చూసుకున్నట్లయితే షార్ట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో షార్ట్ నోటిఫికేషన్ వచ్చిందంటే మనకి ఇమీడియట్గా ఫుల్ నోటిఫికేషన్ కూడా ఖచ్చితంగా వస్తుందన్నమాట. మనకు ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు మరొకసారి ఈ వీడియో రూపంలో తెలియచేయడం జరుగుతుంది. ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మరొకసారి మనం తెలుసుకోవడానికి ట్రై చేద్దాము. డీటెయిల్గా మీకు సిలబస్ ప్యాటర్న్తో పాటు సో ఏ విధంగా క్రాక్ చేయాలి, ఏ విధంగా నెగిటివ్ మార్క్స్ని కూడా పాజిటివ్లోకి ఏ విధంగా మార్చుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కావాలి అంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేసే ప్రయత్నం చేయండి. వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో ఇందులో మనకు బెస్ట్ థింగ్ ఏంటంటే కనుక ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. సో ఏంటంటే ఒకసారి మీరు ప్రిపేర్ అయిపోయారు అనుకోండి, మొత్తం సిలబస్ అంతా కూడా మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి రైల్వే డిపార్ట్మెంట్ నుంచి మీరు పర్టికులర్గా మళ్ళీ కొత్త సిలబస్ అని చెప్పేసి మీరైతే టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. ఓన్లీ ఏదైతే సిలబస్ అనేది ప్రీవియస్గా మీరు చదువుకొని ఉంటారో సో దాంట్ నుంచే మీకు మ్యాక్సిమం మొత్తం అంతా కూడా సిలబస్ అనేది కవర్ అయిపోతుంది కాబట్టి ఎగ్జామ్కి మీరు హ్యాపీగా ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చినా కూడా సింగిల్ ప్రిపరేషన్తో మీరు అటెంప్ట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. మెయిన్గా ఇందులో రీజనింగ్ ఉంటుందన్నమాట. రీజనింగ్ కావచ్చు, ఇటువంటి నోటిఫికేషన్స్లో మెయిన్గా రీజనింగ్ సంబంధించినటువంటి అంశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటిపైన ఫోకస్ చేయండి. సో రీజనింగ్ కాన్సెప్ట్స్ అనేవి తెలుసుకోవడంతో పాటు రీజనింగ్ సంబంధించి మీరు ప్రిపరేషన్ చేసుకునేటప్పుడే ప్రాక్టీస్ బిట్లు కూడా ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నార్మల్గా మీరు ఇప్పుడు కాన్సెప్ట్ నేర్చుకున్నారనుకోండి, కాన్సెప్ట్ నేర్చుకొని మీరు ఆన్సర్ చేయగలుగుతారు. బట్ ఇచ్చినటువంటి థర్టీ సెకండ్స్ టైంలో మీరు చేయగలుగుతున్నారా లేదా, వన్ మినిట్ టైంలో చేయగలుగుతున్నారా లేదా అనేది ఇంపార్టెంట్ థింగ్. ఎవరైనా చేస్తారు, టెన్ మినిట్స్ టైం ఇచ్చి ఒక బిట్ చేయమంటే ఎవరైనా ఎలాగైనా ఆన్సర్ని రాబడతారు. బట్ థర్టీ సెకండ్స్లో చేయడం గొప్ప కదా. థర్టీ సెకండ్స్లో చేయాలి లేదా వన్ మినిట్లో చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా చేసే స్కిల్ అనేది పెంచుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో మంచి నోటిఫికేషన్గా చెప్పొచ్చు. ఇంకా రెగ్యులర్గా మీకు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి వన్ బై వన్ నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి ప్రిపరేషన్ అనేది స్పీడప్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి గైస్. Thank you.